హైదరాబాద్ నగరాన్ని చలి వణికిస్తోంది. ఆరేళ్ల కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోయాయి. హైదరాబాద్ కేంద్ర విశ్వవిద్యాలయం వద్ద ఏడు పాయింట్ ఒక డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో చలి తీవ్రతపై మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా మరిన్ని వివరాలు అందిస్తారు.
Telangana రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోవడంతో కూడా చలి తీవ్రత అయితే పెరిగిపోయిందని చెప్పవచ్చు. ఈ రోజు హైదరాబాద్తో పాటు ఇటు పలు జిల్లాల్లో కూడా ఉష్ణోగ్రతలు పడిపోవడంతో కూడా చలి తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఉదయం సమయం నుంచి ఉదయం పది తొమ్మిది గంటల వరకు కూడా చలి గాలులు వీచడంతో కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ఈ సమయంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించారు. ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్నాము. హైదరాబాద్లో ఇప్పటికి ప్రస్తుతం ఎనిమిది ఇరవై అవుతున్నప్పటికీ ఇక్కడ ఒకసారి చూడొచ్చు అసలు అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉండే, తర్వాత ఆ మంచు మొత్తం కూడా పొగ మంచు నింపుకోవడంతో కూడా కొంతవరకు నగర శివారు ప్రాంతాలతో పాటు ఇటు నగరంలో పలు చోట్ల కూడా ఇదే విధంగా మంచు కప్పుకొని ఉండడంతో కూడా ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు అవుతున్న పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా జాగ్రత్తలు చూసుకోవాలని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. హైదరాబాద్ చలి తీవ్రత విపరీతంగా పెరిగిపోతుంది. మళ్ళీ రానున్న మూడు రోజుల పాటు కూడా ఇదే విధంగా ఉండే అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే నగరంలో పలు ప్రాంతాల్లో పదమూడు డిగ్రీల సెల్సియస్కి ప్రస్తుతం అయితే నమోదైనట్టు కూడా వాతావరణ శాఖ అయితే చెప్తుంది. చలి తీవ్రతతో ఇప్పటికే ఉద్యోగులకు వెళ్ళే సమయం కూడా ఉదయం సమయంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలి తీవ్రతకు తగ్గ దుస్తులను కానీ తర్వాత వాటిని ధరించాలని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే సూచిస్తున్న పరిస్థితి. అయితే రాష్ట్రంలో మరో మూడు రోజుల పాటు ఇదే విధంగా ఉంటుంది. హైదరాబాద్తో పాటు ఉత్తరా ఉత్తరాంధ్ర ఉత్తరాది తో పాటు దక్షిణాది జిల్లాలో కూడా చలి ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఉదయం ఆ పొగ మంచు ప్రభావంతో మరింత పెరుగుతుంది అని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించారు. చలి తీవ్రత కూడా జాగ్రత్తలు ఏవైతే పాటిస్తారో అప్పుడు ఆరోగ్యంగా ఉండవచ్చు అని చెప్పి చెబుతారు. అయితే శివారు ప్రాంతంలో ఎక్కువగా ఓఆర్ఆర్ నగరంలోని శివారు ప్రాంతాలకు సంబంధించి కూడా ఓఆర్ఆర్ పరిసర ప్రాంతాల్లో ఇటు మేడ్చల్, తర్వాత ఇటు అబ్దుల్లాపూర్మెట్ కానీ, తర్వాత శంషాబాద్ కానీ, ఇటు వికారాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా చలి పూర్తిగా మంచు పొగ మంచు నిండి ఉండడంతో కూడా వాహనదారులకైతే కొంతవరకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వాహనదారులు కూడా చలి పొగ మంచు ఎక్కడైతే పడిపోయిన సమయంలో కూడా లైట్లు వేసుకొని కానీ, తర్వాత ముందు వెహికల్ తర్వాత వెనక వెహికల్కి సంబంధించి కూడా కొంతవరకు డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ కూడా వెళ్ళాలని చెప్పి కూడా ట్రాఫిక్ అధికారులు సూచిస్తున్నారు. కాబట్టి తగు జాగ్రత్తలు పాటిస్తే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని చెప్పి కూడా చెప్తున్నారు. అంటే ఈ ప్రభావంతో కూడా ఎక్కువగా వృద్ధులు కానీ తర్వాత చిన్నపిల్లలు, బాలింత గర్భిణులు ఎవరైతే ఉన్నారో వారి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా అధికారులు చూపుతున్నారు. వారిలో చల్లగాలి ఎవరైతే వీయకుండా కానీ పూర్తిగా ఇటు తలకు కానీ దుస్తులు ధరించి ఆ జాగ్రత్తలు పాటిస్తే మంచిదని చెప్పి కూడా అయితే అధికారులు అయితే చూస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా మూడు రోజుల పాటు ఉంటుంది. నగరంలో నగరంతో పాటు పలు జిల్లాల్లో కూడా సెల్సియస్ తక్కువ డిగ్రీల సెల్సియస్ కూడా నమోదు కావడంతో కూడా ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అయితే మొదటగా ఆదిలాబాద్లో ప్రతిసారి కూడా ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో కానీ ఆదిలాబాదు, నిర్మల్ ఆ ప్రాంతంకి సంబంధించి కూడా ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఎప్పుడు కూడా పడిపోవడంతో కూడా తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు వాళ్ళు నిత్యం కూడా నిత్యం కూడా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా ఎక్కువగా ప్రభావం ఉంటుంది. కాబట్టి వారు జాగ్రత్తలు అయితే ప్రస్తుతం అయితే తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళైతే అధికారులు అయితే చూస్తున్నారు. నగరంలో ఇప్పటికే చలి తీవ్రత పెరగడంతో కూడా వాహనదారులు కొంతవరకు ఇబ్బంది అయితే కలుగుతున్నప్పటికీ వాటిని జాగ్రత్తగా పాటిస్తూ అయితే మాత్రం వెళ్ళాలని చెప్పి ప్రస్తుతం అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించడంతో పాటు ఇటు ట్రా పోలీసులు కూడా, ఎందుకంటే శివారు ప్రాంతంలో ఈ చలి తీవ్రత కానీ పొగ మంచు కప్పి ఉండడంతో కూడా ఆ ప్రభావం ఎక్కువగా ఉండడంతో కూడా వాహనదారులు కనిపించకపోవడంతో కూడా ఆ ప్రమాద రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక వాహనానికి మరొక వాహనానికి దాదాపు యాభై అడుగుల దూరంలో వాహనాలు నడపాలని చెప్పి కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. కాబట్టి తగు చూ చూ అధికారులు సూచించిన సూచనలు పాటిస్తే ఇటు ఆరోగ్యం కానీ తర్వాత ప్రమాదాలు కూడా జరగకుండా ఉండవచ్చు అని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.